G N R టీవీకి స్వాగతం. నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు చిన్న గురిజాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నీ ప్రజలు స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వం బాకీ ఉన్న డబ్బుల కోసం నిలదీయాలి. నర్సంపేట రూరల్ మండలంలోని చిన్న గురిజాల గ్రామంలో ఈ రోజు బీఆర్ఎస్ గ్రామ పార్టీ సమావేశం గ్రామ అధ్యక్షుడు నాగిశెట్టి కొమరయ్య అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఎన్నికల పరిశీలకులు నామాల సత్యనారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. కాబట్టి ప్రజలకు తప్పుడు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను స్థానిక ఎన్నికల్లో ఓడించి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని మండల ఎన్నికల కన్వీనర్ కొమ్మల్ల గోపాల్ రెడ్డి కోరారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాకీ పడ్డ హామీలను బాకీ కార్డు ద్వారా ప్రచారం చేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించడం కోసం కార్యకర్తలందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎన్నికల కమిటీ సభ్యుల కోడారి రవి, మోటూరు రవి, బండారి రమేష్, భూక్య వీరన్న, గురిజాల గ్రామ పార్టీ అధ్యక్షుడు చిన్నపిల్లి నరసింగం, మాజీ ఎంపీటీసీ గడ్డం కొమరయ్య, మాజీ సర్పంచ్ గడ్డం రాజు, మండల పార్టీ ఉపాధ్యక్షుడు అల్లి రవి, పుప్పాల భీమయ్య, మండల యూత్ ప్రధాన కార్యదర్శి సంగం శ్రీకాంత్, బొల్లం బక్కయ్య, మాజీ ఉప సర్పంచ్ కంకణాల రాజు, మండల యూత్ సహాయ కార్యదర్శి పుట్ట అఖిల్, పిఏసిఎస్ డైరెక్టర్ల ఎడ్ల రవీందర్, గ్రామ పార్టీ కన్వీనర్ చిప్ప ప్రశాంత్, మాజీ ఎస్ఎంసి చైర్మన్ కొమ్ము రవి, మినుముల దేవేందర్, దూడల ప్రకాష్, చిప్పరాజు, యశోద నరసింగం, పిండి శ్రీను, బూర ప్రశాంత్, మినుముల భిక్షపతి, మినుముల పాపయ్య, మినుముల రాజయ్య, దారబోయిన రవి, చిప్పలింగయ్య, పుట్టమధు, సమ్మెట రవి, సంద యాదగిరి, సంద సాంబయ్య, మినుముల అశోక్, మినుముల అభిరామ్, వెంగళదాసు సదయ్య, తాడెం ఐలయ్య, పుట్టచిన్న భిక్షపతి, మినుముల లచ్చన్న, వెంగళదాసు రాజు, పోషాల మల్లయ్య, పోషాల తిరుమలేష్, రాయరాకుల కొమరయ్య, బూర యాదగిరి, గడ్డం బాబు, గుల్లపల్లి శ్రీరామ్మూర్తి, గుల్లపల్లి రవి, గుల్లపల్లి కుమార్, గుల్లపల్లి రమేష్, కంది మల్లయ్య, మెరుగు ఎల్లయ్య తదితరులున్నారు.
అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బూటకపు హామీలను. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ ఫోటో దించినావా? ఇది అవసరం అయితే ఇదిగో దగ్గరికి ఒక ఫోటో దిగి, లాంగ్ షాట్ లో కాకుండా దగ్గరికి ఇట్లా దగ్గరది మంచిగా పడ్డది. గ్రామాలను అదేవిధంగా ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో కార్యకర్తలను కార్యోన్ముఖులు చేయాలనే ఉద్దేశంతో మనం ఇక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో మన స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా నిర్వహించే కార్యక్రమంలో మన గ్రామం నుండి మొదటి నుండి మొదలు పెడతా ఉన్నాం. మొదటి గ్రామం మంచి గ్రామము. మన ఎన్నికలలో శుభసూచకం జరగాలని అందరి కరతాళ ధ్వనుల ద్వారా సర్పంచులు, జెడ్పీటీసీ అత్యధిక మెజార్టీతో గెలిచి మనం మంచి నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని మీ అందరి ఆశీర్వాదంతో మొట్టమొదట ఏ కల్మషం లేనటువంటి గ్రామం మంచి గ్రామం అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు అదేవిధంగా మంచి ఆశీర్వాదాలు మనకు లభించాలని కోరుకుంటూ ఆ ఎన్నికల కమిటీలో భాగంగా మన అన్నగారు సత్యనారాయణ గారిని గ్రామాలను అదేవిధంగా ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో కార్యకర్తలను కార్యోన్ముఖులు చేయాలనే ఉద్దేశంతో మనం ఇక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో మన స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా నిర్వహించే కార్యక్రమంలో మన గ్రామం నుండి మొదటి నుండి మొదలు పెడతా ఉన్నాం. మొదటి గ్రామం మంచి గ్రామము, మన ఎన్నికలలో శుభసూచకం జరగాలని అందరి కరతాళ ధ్వనుల ద్వారా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అత్యధిక మెజార్టీతో గెలిచి మనం మంచి నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని మీ అందరి ఆశీర్వాదంతో మొట్టమొదట ఏ కల్మషం లేనటువంటి గ్రామం మంచి గ్రామం అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు అదేవిధంగా మంచి ఆశీర్వాదాలు మనకు లభించాలని కోరుకుంటూ ఆ ఎన్నికల కమిటీలో భాగంగా మన అన్నగారు సత్యనారాయణ గారిని ఆ.